అందమైన సీతాకోక సిలుక మన మనసుని ఎంత బాగా ఆకర్షిస్తుందో కదండి. చూడండి ఎంత బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరికీ నేను మీషోలో కొన్ని మొక్కలు తెప్పించాను, సీడ్స్ తెప్పించాను. అవన్నీ కూడా మీకు ఏంటని చూపించేస్తాను. ఫస్ట్గా అయితే మొక్కలు చూపించేస్తున్నానండి. పైకి పెట్టుకోండి పర్లేదు. ఇదైతే బ్లూ కలర్ ఫ్లవర్స్ వస్తున్నాయండి, చాలా బాగుందన్నమాట. ఇదైతే మీకు పిక్ కూడా యాడ్ చేసి చూపిస్తాను చూద్దరు కానీ. బ్లూ కలర్ ఇవి అంటే చుక్కమల్లి ఉంటుంది కదా, సేమ్ చుక్కమల్లి లాగే పర్పుల్ కలర్లో ఉంటుంది ఫ్లవరు. చెట్టు నిండా పువ్వులే ఉంటున్నాయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి ఇది ఒక్క మొక్క అండి. ఇది మనకి ఇంటికి వచ్చేటప్పటికి కొద్దిగా లేట్ అయింది, సో అందుకే ఇది మట్టి అంతా కూడా డ్రై అయిపోయింది, కొద్దిగా వడిలిపోయినట్టు అయిపోయింది. కానీ ఇది కూడా వన్ థర్టీ రూపీస్ అండి. ఇది కొంచెం కాస్ట్ అనిపించింది అనమాట. ఇదైతే ఎక్కువగా ఎక్కడైనా దొరికేస్తుంది కాబట్టి చూసారు కదా. అలాగే ఇది వచ్చి లవంగం అండి. ఈ లవంగం కూడాని చిన్నగా ఉంది, కాకపోతే చాలా ఫ్రెష్గా ఉందండి. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారన్నమాట. ప్యాకింగ్ కవర్స్ అయితే నేను అన్నీ ఓపెన్ చేసి పెట్టేశాను పక్కనే. ఇది చాలా బాగుందండి. ఈ ప్లాంట్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చి చెక్క అండి, చెక్క మొక్క. నాకు చెక్క మొక్కే అని నేమ్ వచ్చింది కానీ బట్ నాకైతే కొద్దిగా డౌట్గా ఉంది, ఇది బిర్యానీ ఆకులాగా అనిపిస్తుంది నాకు. సో ఇదైతే పెద్ద అయ్యాక ఏమవుతుందా ఏంటి అనేది మాత్రం చూద్దాము. నేను ఇవన్నీ అయితే మీషోలోనే ఇచ్చానండి. మొక్కలు మాత్రం ఎటువంటి డ్యామేజ్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. అలాగే ఇది మసాలాలో వేస్తారు, పలావ్ మసాలాలో వేస్తారు కదండి పువ్వు, ఆ పువ్వు మొక్క అన్నమాట. ఆ పువ్వు పేరు ఏంటో నాకు అంత ఐడియా లేదు. ఇది కూడా చాలా ఫ్రెష్గానే ఉందండి, కాకపోతే మట్టి కొద్దిగా డ్రై అయిపోయింది. ఇలా కవర్లో కూడా నీట్గా ప్యాకింగ్ చేసి పెట్టారు. మనకి అట్లో ప్యాకింగ్ చేసినప్పుడు అది అట్టకి ఒక హోల్ కూడా పెట్టారండి, ఎందుకంటే గాలి వెళ్ళాలి కాబట్టి. నెక్స్ట్ ఇది వచ్చి డ్రాగన్ ఫ్రూట్ అండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ మనకి సిక్స్ పీసెస్ ఇచ్చారండి. సిక్స్ కనిపిస్తున్నాయి కదా. ఈ సిక్స్ పీసెస్ కలిపి ఎంత పడిందో అంత ఐడియా లేదు కానీ బట్ లాస్ట్ ఇయర్ నేనైతే మూడు ఇచ్చాను. ఆ మూడు ఎంత పడిందో ఇంచుమించు ఇవి కూడా అంతే పడిందండి. నేను ఇవి అయితే కొద్దిగా ఆఫర్లో అయితే తీసుకున్నాను నేను. ఇది కూడా చాలా బాగా అనిపించిందండి.
నెక్స్ట్ ఇదే మొక్క వచ్చి కొద్దిగా డల్ అయిపోయింది అన్నమాట. ఇది కూడా అంతే. ఇలా ఈ ఆకులు ఉన్నాయి చూడండి, ఈ ఆకులు సుత్తున ఫ్లవర్స్లా వస్తాయి. నేను కూడా రియల్ పిక్ చూసే తీసుకున్నానండి ప్రతి ఒక్కటి. వాళ్ళు గ్రోత్ చేశాక ఫ్లవర్స్ కాయలు ఏదన్నా సరే వచ్చాక వాళ్ళు ఫోటో పెడుతున్నారు కదా, అలాంటి మొక్కలు అయితేనే నేను తీసుకుంటున్నాను. ఇదైతే చాలా బాగుందండి రియల్ పిక్లో అయితే. నెక్స్ట్ వచ్చి మనం సీడ్స్ అని చెప్పాను కదా, చూడండి పసుపు కొమ్ములు. మనకి లాస్ట్ ఇయర్ మన గార్డెన్లో అయితే ఉండేవి, కానీ ఏం చేద్దాం దానికి చెరువు కాడ పెడదాంలే అని చెప్పేసి నేను చెరువు కాడ పెడితే అవి మొత్తానికి పోయినాయండి. సో నేను కూడా ఇవి కూడా మీషోలోనే తెప్పించాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి ఇవైతే. అలాగే టమాటో సీడ్స్ అండి. ఈ టమాటో సీడ్స్ బ్లాక్ టమాటా అన్నమాట. చూడ్డానికి మాత్రం చాలా అనిపి బాగా అనిపించింది నాకు. సో ఇదైతే రియల్ పిక్ అయితే లేదండి, నేను ట్రైల్ వేద్దామని చెప్పేసి దీన్ని అయితే తీసుకున్నాను నేను. చూసారు కదా, దీంతో పాటు అలాగే మనకి కోకోపీట్ కూడా ఇచ్చారండి. కాకపోతే చిన్న కవర్లో కొంచెమే ఇచ్చారనమాట. అలాగే ఇవి బంతి విత్తనాలండి. బ్లూ బంతి, బ్లూ కలర్లో ఉన్నదండి బంతి పువ్వు. సో ఒకసారి ట్రైల్ వేద్దామని చెప్పేసి నేను కూడా తీసుకున్నాను. ఇది కూడా సేమ్ చూడండి, కోకోపీట్ ఎంత బాగా ఎక్కువ ఇచ్చేసారో. ఇంత చిన్న ప్యాకింగ్లో కోకోపీట్ ఇచ్చారు. బట్ ఇవన్నీ కూడా మనం చాలా బాగా గ్రోత్ చేసుకోవాలి, ఎందుకంటే అన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నాం, అన్ని రేయర్ ఇవన్నీ. అలాగే ఇవి వచ్చి ఫ్లవర్ సీడ్స్ అండి. ఏ ఫ్లవర్స్ నాకైతే అంత ఐడియా లేదు, కానీ ఇవి కూడా రియల్ పిక్స్ చూసాను అన్నమాట. వాళ్ళకి బాగా వచ్చినాయి, ఫ్లవర్స్ కూడా అయినాయి. వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే వాళ్ళకి ఎక్కువగా అయినాయి. సో నేను కూడా ఇది కూడా ఆర్డర్ పెట్టాను. కాకపోతే ఈ కొన్ని సీడ్స్కి మాత్రం ఇది మాత్రం నాకు కాస్ట్ ఎక్కువనే అనిపించింది, కానీ ట్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది చూస్తే మిర్చి అండి సీడ్స్ ఇవి. మనీ మీకు తెలిసిందే కదా, కొండ మి కొండ మిర్చి ఏదో అంటారు సంథింగ్, అదే కాకపోతే సీమ పచ్చిమిరకాయ అండి. కొద్దిగా నేమ్ అయితే నాకు కన్ఫ్యూజ్ అయింది. ఇదైతే కలర్స్ కలర్స్ ఉన్నాయండి. పర్పల్ కలర్ ఉంది, ఎల్లో కలర్ ఉంది, అలాగే రెడ్, అలాగే త్రీ కలర్స్ దీంట్లో మిక్స్ అయ్యి కనిపించింది. ఇది కూడా నేను రియల్ పిక్ అయితే చూడలేదు, గార్డెన్ వీడియోస్లో అయితే చూశానండి ఇలాగ కాయలు ఉండడము. సో ఇది కూడా చూద్దాంలే అని చెప్పేసి ఆర్డర్ పెట్టేశాను. నాకు బాగా మీషోలో ఎక్కువ బాగా నచ్చేసిందంటే చూడండి ఇవే చూడండి, టూ not nine అండి ఈ సీడ్స్ మొత్తం అంతా కలిపి. ఇవన్నీ ఫ్లవర్స్ ఇయేనండి. అలాగే ఇవన్నీ కూడా వెజిటేబుల్స్ ఇయే. నాకు చాలా బాగా నచ్చింది అన్నమాట ఈ ఫ్లవర్స్ ఇవన్నీ చూస్తే.
నిజంగా చెప్పాలంటే ఏ ఫ్లవర్స్ కూడా నాకు తెలీదు, అన్ని ఉన్నాయి అన్నమాట. టోటల్ కౌంట్ చేద్దాము ఫ్లవర్స్ ఎన్ని ఉన్నాయి అని, అంతేకాని పేర్లు చెప్పడం అంటే నాకైతే అవదు. మూడు ఓకేనా? ఇవన్నీ చూసారు కదా, టోటల్ ఫార్టీ త్రీ అయితే ఉన్నాయండి. ఇవన్నీ ఫ్లవర్స్ ఏ, అసలు మేము ఎప్పుడు కూడా చూడలేని ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా వస్తాయో లేదో మనమైతే చెక్ చేద్దాము. మేము వచ్చినాయో కూడా చెప్తానండి. సాధ్యమైనంత వరకు వీటి పేర్లు అయితే చెప్పడానికి ట్రై చేస్తాను నేను. బట్ ఏదైనా మిస్టేక్ అయితే మాత్రం ఫీల్ అవ్వకండి. ఇది చూస్తున్నారు కదా, బీరకాయ అండి. ఇది బీరకాయ సీడ్స్ అన్నమాట. ఈ సీడ్స్ మనకి సెవెన్ సీడ్స్ అయితే ఇచ్చారంతే. ఈ సెవెన్ సీడ్స్ మంచిగా గ్రోత్ అయిందంటే మనకి ఇంట్లోకి ఎలాగైనా సరిపోతాయి. నెక్స్ట్ వచ్చి ఇది తోటకూర, తోటకూర సీడ్స్ అండి. నెక్స్ట్ ఇది మనకి ముల్లంగి సీడ్స్. ప్రతి మొత్తం అన్ని సీడ్స్ ఉన్నాయి కానీ చాలా లిమిట్లో ఇచ్చారన్నమాట మనకి సీడ్స్. ఇదేమో రెడ్ క్యారెట్ అంటండి. సో ఇది కూడా చూద్దాము. చూడండి, ఇవి కూడా సీడ్స్ కొంచెం పర్లేదు, ఇవి అయితే నాకు బాగానే అనిపించింది, కొన్ని బాగానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి దోసకాయ సీడ్స్ అండి. ఇవి కూడా అంతే, మా ఏదో <laughs> గ్రోత్ చేస్తే మనకి ఎలాగో ఒకరు ఇద్దరు ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది. ఇది నెక్స్ట్ వచ్చి నున్న బీరకాయ అంటారు చూడండి, ఆ సీడ్స్ అన్నమాట. ఇవి నున్న బీరకాయ అండి ఇది. ఇవి కూడా సీడ్స్ వచ్చి మనకి సిక్సే వచ్చినాయి అన్నమాట. సిక్స్ సీడ్స్ వచ్చినాయి. ఇదేంటిది కెనో క్నోలా క్నోలా ఇదేదో సీడ్స్ అయితే నాకు సరిగ్గా తెలియడం లేదు. సో ఇది కూడా మీకు చూపించేస్తున్నాను, మీకు చూస్తే తెలిసిపోద్ది కదా. ఇవి కూడా చూడండి సీడ్స్ కూడా ఒక్కో సీడు గ్రోత్ అయితే మనకి పర్లేదు, బాగానే వచ్చేస్తుంది అన్నమాట ఇవి కూడాని. నెక్స్ట్ ఇది వచ్చి బీట్రూట్ అండి. ఈ బీట్రూట్ సీడ్స్ కూడా మనం కౌంట్ చేసుకోవచ్చు, అంత లిమిట్లో ఉన్నాయి అన్నమాట ఇవి కూడాని. కానీ చూద్దాము ఇవన్నీ సరే గ్రోత్ ఎలాగొస్తుందా ఏంటి అనేది మొత్తం అన్నీ అయితే చూద్దాం మనం. అలాగే ఆనియన్ అండి, రెడ్ రెడ్ ఆనియన్ అన్నమాట. చూడండి ఇవి కూడా పర్లేదు, సీడ్స్ బాగానే ఇచ్చారు. మనం ఇవన్నీ సరే నేను చెప్పాను కదా బ్యాగ్స్లో పెట్టాలని, సో ఆ బ్యాగ్లో పెట్టి అయితే ట్రై చేద్దాము. వెజిటేబుల్ సీడ్స్లో అయితే కలిసిపోయిందండి ఇది. ఫార్టీ త్రీ అన్నాను కదా, దీంతో ఫార్టీ ఫోర్ అన్నమాట.
ఇది వచ్చి తెల్ల దోసకాయ పెద్దది ఇది. లాంగ్ మిలన్ అంట. మేమైతే ఎప్పుడూ చూడలేదు అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేసాము. ఆ గూగుల్లో సెర్చ్ చేస్తే పొడవాటి పుచ్చకాయ అని చెప్పారు. మీకు ఎవరికైనా సరే ఈ సీడ్ ఏంటని తెలిస్తే మాత్రం కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో నేనైతే దోసకాయ ఏమో అనుకుంటున్నాను, మీరు కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు నేమ్ అయితే ఉల్టాలా కనిపిస్తుంది, క్లారిటీగా కనిపించదు అనమాట. కతీల పాలక్ అని దీని మీద పేరుంది. ఇదైతే నాకు తెలిసి పాలక్ సీడ్స్ అయితే కాదు, చుక్కకూర అలాగంటారు చూడండి సంథింగ్, ఆ సీడ్స్ ఏదో అయ్యి ఉండొచ్చు. బట్ ఇది కూడా మనం ట్రైల్ వేద్దాము. నెక్స్ట్ వచ్చి ఇది వంకాయ చూడండి, ఆ పొడుగు వంకాయ, బ్లూ కలర్ లో పొడుగు వంకాయ అన్నమాట. ఇవి కూడా సీడ్స్ బాగానే వచ్చినాయండి. ఈ సీడ్స్ అన్ని మనకి మొక్కలు వచ్చినాయి అంటే చాలు, చాలా బాగా గ్రోత్ అయిపోతాయి, కాయలు కూడా ఎక్కువగా ఇస్తాయి. అంతేకాదు ఇది కాపు ఎక్కువగా ఉంటదండి. ఇది లాస్ట్ టైం గ్రోత్ చేసాం మేము. ఇది గుమ్మడికాయ అండి. ఇది గుమ్మడికాయ సీడ్స్ అన్నమాట. ఇవి కూడా అంతే లెక్కకి ఇచ్చారనమాట. సిక్స్ ఉన్నాయి అంతే చూడండి, సిక్స్ ఏ సీడ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది దోసకాయ, దోసకాయ అండి. ఇది దోసకాయ సీడ్స్, ఇది కూడా అంతే లిమిట్లోనే వచ్చినాయి అన్నమాట ఈ సీడ్స్, పర్లేదు. నెక్స్ట్ ఇవి వచ్చి ఫ్రెంచ్ బీన్స్ అంట. మనకి లాంగ్ బీన్స్ లాగా రాదండి, చెట్టులా వస్తాయి అన్నమాట, లిమిట్లో ఉంటది అన్నమాట. ఇవి కూడా కాపు చాలా తక్కువగానే ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చి రెడ్ తోటకూర, తెలుస్తుంది కదా మీకు. సీడ్స్ చూడండి, ఇవి కూడా బాగానే ఇచ్చారు, రెడ్ తోటకూర సీడ్స్ కూడాని. ఇవి వచ్చి బఠానీ అండి, బఠానీ సీడ్స్ అన్నమాట. ఇవి కూడా అంతే మనం కౌంట్ చేసుకోవచ్చు, అన్ని ఎక్కువ ఇచ్చేసారనమాట. టూ not నైన్కి ఇంకా ఎక్స్పెక్ట్ చేయడం మన తప్పది, ఇలాగన్నా ఇచ్చారంటే చాలా గ్రేట్. నెక్స్ట్ ఇది కూడా వంకాయ చూడండి, బ్లూ రౌండ్ వంకాయ అన్నమాట. ఇవి కూడా సీడ్స్ మనకి బాగానే ఇచ్చారు. మనకి ఏదన్నా సరే ఒక రెండు మొక్కలు వచ్చినా చాలా అన్నమాట, ఎందుకంటే ఆ రెండు మొక్కలు కలిపి మనకి కర్రీకి ఎలాగైనా సరిపోతాయి. నెక్స్ట్ వచ్చి ఇది ఆనపకాయ అండి, పొడవు ఆనపకాయ అన్నమాట. ఇవి కూడా సీడ్స్ అంతే, సిక్స్ ఏ సీడ్స్ ఇచ్చారు. ఇలాంటి పెద్ద పెద్దవి అన్నీ నేను అబ్జర్వ్ చేశాను, సిక్స్ ఏ సీడ్స్ ఉంటున్నాయి అన్నమాట. సోయా సగ్గా, ఇది కూడా ఆకుకూరే, నాకైతే ఇది ఏంటో కూడా తెలీదు. చూడండి ఎంత సీడ్స్ అయితే బాగానే ఇచ్చారు, పర్లేదు. ఇది అసలు కర్రీ ఎలా వండుతారా ఏంటని కూడా నాకు తెలీదు.
Bottle ground round. ఇది వచ్చి బాటిల్ గ్రౌండ్ రౌండ్ ఏదో ఉంది. ఇవి కూడా అంతే. ఆనపకాయ ఇందాక మీకు చూపించాను కదా, పొడవ ఆనపకాయ, ఇదైతే రౌండ్ ఆనపకాయ. ఆ ఇంగ్లీష్లో పేరు చూసి ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతుంది, అవునా కాదని డౌట్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇవైతే ఫైవ్ ఇచ్చారు. ముల్లంగి సీడ్స్ అండి. ఈ ముల్లంగి రెడ్ ముల్లంగి అన్నమాట. రెడ్ ముల్లంగి సీడ్స్ చూడండి, ఇవి కూడా పర్లేదు, చూద్దాము. ఒక్కటైనా సక్సెస్ అయితే చాలు. ఎందుకంటే ఈ రెడ్ ముల్లంగి ఎప్పుడు చూడలేదన్నమాట, ఒకసారే చూసాను ఇప్పుడు వరకును, మళ్ళీ చూడలేదు. సో మన గార్డెన్లో ఇది కూడా పండించేసి చూద్దాము. ఇదేంటి తిండ, తిండ అంట, తిండ అంటే ఇది ఏంటో కూడా నాకు తెలీదు. సో ఇది కూడా చెప్పండి ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఎప్పుడు వినలే ఇదేంటో డౌట్, బట్ చూడడానికైతే ఆనపకాయలాగా ఉంది. చూద్దాము, ఇది కూడా గ్రోత్ చేసి చూద్దాము ఏంటి అనేది ట్రై చేద్దాము. ప్రతి ఒక్క మొక్క సీడ్స్ పెట్టినప్పుడు ఈ పేపర్స్ కూడా దాంట్లో ఫిక్స్ చేయాలి, ఎందుకంటే ఇది ఇది అని అది పెద్దది అయ్యాక దాని పేరేంటో మనకు తెలియాలి కదా మెయిన్. ఇది చూడండి కొత్తిమీర. ఈ ధనియాల సీడ్స్ చూడండి బాగానే ఇచ్చారు, పర్లేదు. నా లెక్క ప్రకారం అయితే ఒకసారి కర్రీలో వేయడానికి అయితే సరిపోద్ది అన్నమాట. ముస్టర్డ్ ఇది వచ్చేసి మనకి ఆవాలండి ఇది. చూడండి, ఆకుకూర కూడా వాడచ్చంట, లేదంటే మనం ఇలాగ ఆవాలు కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఈ ఆవాలు అయితే బాగా ఎక్కువగానే ఇచ్చేసారు, ఎందుకంటే పోపుల డబ్బాలో ఉంటది కదా వాడుకోండి అని. చూసారు కదా. ఓకే, ఇది వచ్చేసి గోరు చిక్కుడు అండి. గోరు చిక్కుడు సీడ్స్ మనకి ఎక్కువగా యూజ్ చేసే సీడ్స్ ఏమో చాలా లిమిట్లో ఉన్నాయి, ఎప్పుడు చూడలేని వింత సీడ్స్ మాత్రం కొద్దిగా ఎక్కువగా ఇచ్చారనమాట. చాలా ఇవైతే ఒక పది పది మొక్కల కింద చేయొచ్చు అన్నమాట. నెక్స్ట్ ఇది వంకాయ చూడండి, ఇది వైట్ వంకాయ, దీన్ని ఎగ్ వంకాయ కూడా అంటారు. నేను చాలా గార్డెన్ వీడియోస్లో అయితే చూశాను. సేమ్ ఎగ్ టైప్లోనే గ్రోత్ అవుతుందండి ఇది. చూడడానికి అయితే సేమ్ ఎగ్లా అనిపించి బాగుంటుంది అన్నమాట. ఈ సీడ్స్ కూడా పర్లేదు బాగానే ఇచ్చారు. నెక్స్ట్ ఇవి చూడండి పాలాకు. ఇది పాలాకు సీడ్స్ ఇవైతే పర్లేదన్నమాట, మనం ఎప్పుడు కటింగ్ చేసుకునేదే కాబట్టి ఈ సీడ్స్ మనకి ఎక్కువగానే ఉన్నాయి, పర్లేదు. ఇప్పుడు ఉన్న అన్నాట్లో కన్నా ఈ సీడ్స్ బెటర్ అండి, ఎందుకంటే కట్ చేసుకుంటా ఉంటే మళ్ళీ గ్రోత్ అవుతూనే ఉంటాయి కదా. సీడ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. చూసి సింగ్రా అంటండి, అసలు ఇదేంటో గూగుల్లో కూడా సరిగ్గా తెలియడం లేదు. మీకు ఎవరైనా సరే తెలుసుంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి.
ఇది వచ్చి మెంతికూర అండి. మెంతులు అయితే కూడా పర్లేదు, ఇవి కూడా బాగానే ఇచ్చారు. ఒకసారి పప్పులో వేసుకోవడానికి అయితే మనకు సరిపోద్ది. నెక్స్ట్ చిక్కుడు గింజలు అండి ఇవి. ఈ చిక్కుడు గింజలు, వంకాయ గింజలు, టమాటా గింజలు ఎక్కడైనా మాత్రం అవి మాత్రం చూసి చెప్పేయచ్చు అన్నమాట, పేర్లు ఏం చదవక్కర్లే. చిక్కుడు గింజలు అన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చి గ్రీన్ లాంగ్ బీన్స్ అండి ఇవి. ఈ గ్రీన్ లాంగ్ బీన్స్ కూడా సీడ్స్ కూడా లిమిట్లోనే ఇచ్చారు. ఇవైతే మాత్రం మొక్కలు మంచిగా గ్రోత్ అయితే మాత్రం చాలా కూరగాయలు ఇస్తాయి అన్నమాట. ఎందుకంటే లాస్ట్ టైం నేను చెరుకు కాడ పెట్టాను, బాగా వచ్చినాయి. ఇందాక వైట్ కలర్ బ్రింజల్ మీకు చూపించాను కదా, కోడిగుడ్డు షేప్లో ఉంటాయి, కోడిగుడ్డు వంకాయ అంటారని. సేమ్ ఇదైతే రౌండ్ అండి, వైట్లోనే ఇది రౌండ్ అన్నమాట. దీని సీడ్స్ కూడా మనకి బాగానే ఇచ్చారు. అలాగే ఇవి క్యాప్సికము. ఆ క్యాప్సికమ్ సీడ్స్ అయితే లిమిట్లోనే ఇచ్చారు. కానీ క్యాప్సికమ్ నేను చాలా టైంలో ట్రై చేశాను, బట్ ఈ క్యాప్సికమ్ అయితే ఎప్పుడు మొక్కలు వచ్చేది, తర్వాత ఆకుముడత రోగం అంటారు కదా, ఆ టైప్లో వచ్చేసి చచ్చిపోయండి. ఎప్పుడు అయితే అంత సరిగ్గా సక్సెస్ అవ్వలేదు. ఈసారి చూద్దాము. ఇది మీకు తెలిసిందే కదా మొక్కజొన్న. ఈ మొక్కజొన్న సీడ్స్ కూడా లిమిట్లోనే ఇచ్చారు. చూద్దాం ఇవి కూడా ఎలాగొస్తాయి అని చెప్పి. ఇది వచ్చి కరిబుచ్చకాయ సీడ్స్ అండి. కరిబుచ్చకాయ సీడ్స్ కూడా పర్లేదు, బాగానే ఉన్నాయి. మనకి ఫ్రూట్స్లో అయితే ఇదొకటి. నెక్స్ట్ ఇది పుచ్చకాయ అండి. ఇది పుచ్చకాయ సీడ్స్ అన్నమాట. ఈ పుచ్చకాయ సీడ్స్ అంటే మాత్రం ఫైవే ఇచ్చారు మనకి, ఇంకెక్కువ ఇవ్వలేదు. సో ఫ్రూ ఈ వెజిటేబుల్స్ దాంట్లో ఈ రెండే వచ్చినాయి చూడండి మనకి ఫ్రూట్స్ లాగా. నెక్స్ట్ ఇవి వచ్చి కాకరకాయ అండి. ఇది గ్రీన్ కాకరో మరి వైట్ కాకరో మనకైతే తెలీదు. సో ఇవి అయితే మాత్రం కాకర గింజలు. ఇవి కూడా చూద్దాము ఎలా వస్తాయి ఏంటి అని. ఇవి పచ్చిమిర్చి సీడ్స్ అండి. ఈ పచ్చిమిర్చి సీడ్స్ కూడా పర్లేదు, బాగానే ఇచ్చారు. చూద్దాము వస్తాయో లేదో ఇవి. చూడండి బెండ గింజలు మాత్రం ఎన్ని ఎక్కువ ఇచ్చేసారు. ఇవి చూస్తే మాత్రం నవ్వొచ్చింది, ఎందుకంటే బెండ గింజలు నేను ఎక్కువగా వాడతాను అనమాట, ఎక్కువగా వేసేసి పెట్టేస్తాను. సో ఇవి అయితే బాగా తక్కువ అనిపించింది నాకు. ఇది వచ్చి వైట్ ఆనియన్ సీడ్స్ అండి. ఇది వైట్ కలర్ అనమాట. ఇవి కూడా సీడ్స్ పర్లేదు, బాగానే ఇచ్చారు.
తుర్నిప్, ఇదేటో తుర్నిప్ అంటండి. అంటే ఎప్పుడైనా సరే గార్డెన్ వీడియోస్లో అయితే నేను చూసాను, కానీ నేను ఇదే ఫస్ట్ టైం అన్నమాట ఈ సీడ్స్ని గ్రోత్ చేయడము. బట్ చూద్దాము ఇవన్నీ ఎలా సక్సెస్ అవుతామా ఏంటి అనేది మాత్రం మిస్ కాకుండా మా ఛానల్ అయితే చూస్తూ ఉండండి. చూడండి లాస్ట్ క్యాలీఫ్లవర్ వచ్చిందన్నమాట. ఈ క్యాలీఫ్లవర్ సీడ్స్ కూడా లిమిట్లోనే ఉన్నాయి, కానీ పర్లేదండి. క్యాలీఫ్లవరు క్యాబేజీ ఇవి వేసామంటే మాత్రం ఏదో వచ్చిందా రాదా అన్నట్టుగా చిన్నగా వస్తాయి అన్నమాట. లాస్ట్ టైం వేసినా కూడా బాగానే వచ్చినాయి. ఇది వచ్చి క్యాబేజీ. చూడండి ఇవి సీడ్స్ కూడా లిమిట్లోనే ఉన్నాయి, కానీ పర్లేదన్నమాట. మనం ఇవి ఎక్కువగా తినం కాబట్టి ఇవి లిమిట్లోనే గ్రోత్ చేస్తాం ఎప్పుడూను. సో మనకైతే అలా సరిపోతుంది. మనకి ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ ఫ్లవర్స్ సీడ్స్ వచ్చినాయి కదండి, ఇలాగ చూడండి కవర్ అయితే ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఈ కవర్లో ప్యాక్ చేసి ఇచ్చారన్నమాట. నాకు ఈ కవర్ మాత్రం చాలా బాగా నచ్చింది. అంతేకాదండి ఇప్పుడు దీంట్లో కూడా మొత్తం అన్ని రకాల వెజిటేబుల్స్ ఎలా అదే ఏ మంత్లో గ్రోత్ చేయాలి, ఏ మంత్లో ఎక్కువగా వస్తాయని చెప్పేసి మొత్తం ఒక క్యాటలాగ్ లాగా ఇచ్చేసారన్నమాట వీళ్ళు. సో నాకైతే చూసారు కదా, ఇవన్నీ మీషోలో తీసుకున్నాయేనండి. ఒకటి కూడా నేను బయట అయితే ఆర్డర్ చేయలేదు, ఇవన్నీ మీషోలోయే. సో నాకైతే చాలా బాగా అనిపించిందండి. మామూలుగా అయితే చూడండి ఈ టూ not నైన్కి ఎన్ని సీడ్స్ వచ్చినాయో, బట్ ఇవన్నీ ఎన్ని గ్రోత్ చేస్తాము ఎన్ని వస్తాయి అనేది మాత్రం మిస్ కాకుండా చూస్తూ ఉండండి. Bye bye.